రుడు ఆయన కాదు మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి ఈ మైకు తయారు చేసిన వాడు ఒకడు ఉండొచ్చు ఆయన మాత్రం ఈ మైకులో దూరి లేడు ఒక బండి తయారు చేసిన వాడు ఉండొచ్చు ఆయన మాత్రం ఆ బండిలో దూరి లేడు ఈ లాల్చీ బట్ట తయారు చేసిన వాడు ఒకడు ఉండొచ్చు కానీ ఆయన దీనిలోకి అనుప్రవేశం చెయ్యలేదు విశ్వేశ్వరుడు విశ్వమునందే ఉన్నాడు యథార్థమనకో ఆయనే విశ్వముగా ఉన్నాడు ఆయన దీనిని తనదిగా కలిగి ఉన్నవాడు కాడు ఆయనే ఇదిగా ఉన్నాడు విశ్వముగా కనపడుతున్నాడు ఆయన లేకపోతే అసలు ఈ విశ్వము లేదు మీకు నేను బాగా ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే నేను కొంచెం గోధుమ పిండి మీకు ఇచ్చి అయ్యా నేను ఉపన్యాసం చెప్పి వచ్చేటప్పటికి నాకు నాలుగు పూరీలు చేసి పెట్టండి అన్నాను నేను అట్నుంచి వచ్చేటప్పటికి ఉపన్యాసం వచ్చేటప్పటికి మీరు రెండు చపాతీలు చేశారు ఏమమ్మా పూరీలు చేసి పెట్టమన్నాను పూరి చేయడానికి ఏదో కుదరలేదులేండి ఆ నూనె సరిగ్గా లేదు అందుకుని చపాతీ విశేషం అన్నారు ఇప్పుడు గోధుమ పిండి అంటూ ఉంటే పూరి చేద్దాం అనుకుని చేయకుండా చపాతీ చేసుకోవచ్చు కానీ నేను గోధుమ పిండి ఇవ్వకుండా పూరియో చపాతీయో నీ ఇష్టం వచ్చింది చెయ్యన్నాను చేయగలరా అలా చేయడం కుదరదు గోధుమ పిండి ఉంటే చేయొచ్చు గోధుమ పిండి లేకుండా పూరి లేదు చపాతీ లేదు రెండూరావు గోధుమ పిండియే పూరి అయినది తమ అసి అది ఇది అయి ఉన్నది పూరి ఏది అంటే ఇచ్చిన గోధుమ పిండే పూరి అందుకని యథార్థమునకు అది పూరి అని కొత్త పేరు సంతరించుకుంది నామమును సంతరించుకుంది నామమును ఒక పేరు సంపాదించుకుందేమో కానీ అందులో ఉన్నది మాత్రం గోధుమ పిండే ఒకవేళ దాన్ని చపాతీ చేస్తే అప్పుడు ఉన్నది గోధుమ పిండే అలా ఈశ్వరుడే ఇన్ని నామరూపములతో అంతటా నిండి ఉన్నాడు అయితే వచ్చిన పెద్ద సమస్య ఎక్కడొస్తుందో తెలుసా అండి ఆయనే అంతటా ఉండి ఆయనే నడిపిస్తూ ఉంటాడు మధ్యలో అడ్డొచ్చేదాని పేరు తిరోధానము అంటారు మనం సాధారణంగా మూడిటితో సంబంధం కలిగి ఉంటాం సృష్టి స్థితి లయ ఈ మాటలు ప్రతి వాళ్ళకి తెలిసి ఉంటాయి సృష్టి ఉత్పత్తి చేయడం స్థితి అది ఉండడం లయ అది పడిపోవడం ఇవి కాకుండా రెండు ఉంటాయి తిరోధానము అనుగ్రహము అని రెండు మాటలు తిరోధానము అంటే ఉన్న వస్తువు ఉన్నట్లు కనపడకుండా చేయుట అలా చెయ్యగలిగిన ప్రబలమైన శక్తి మాయ ఈ మాయ ఆధారమై ఈ మాయ తనదై ఈ మాయ తనదయ్యుండి తన చేత నియంత్రింపబడి తనని మాత్రం మాయ ప్రలోభ పెట్టకుండా తాను ఉండి ఈ మాయ వలన తాను కనపడకుండా నామరూపాత్మకమైన విశ్వము కనపడేటట్టు చెయ్యగలిగిన సమర్థుడెవడో వాడు విశ్వేశ్వరుడై ఉన్నాడు ఆయనే ఉన్నాడు కానీ ఆయన కనపడడు ఏం కనపడతాయి నామరూపాలే కనపడతాయి ఎందుకని అలా కనపడతాయండి అంటారేమో కొన్ని కోట్ల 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 జన్మలుగా ఈ జీవుడికి అలవాటు అయిపోయింది ఆ నామరూపాలని పట్టుకోవడం మాత్రమే అలవాటు నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి మీరు మీరు ప్రతిరోజు పూజ చేసేటప్పుడు అగరవత్తులు మీకిటి పక్కన పెట్టుకోవడం మీకు అలవాటు అనుకోండి ఒకరోజు మీరు ప్రయత్న పూర్వకంగా అగరత్తుల డబ్బా ఇక్కడ పెట్టుకోకుండా మీ వెనకాతలు పెట్టుకున్నారనుకోండి మీరు పూజ చేసేటప్పుడు ధూపమాఘ్రాపయామి అనేటప్పటికి చెయ్యి ఇలా పెడుతుంది ఎందుకని అంటే ఇక్కడ అగరవత్తులు ఉంటాయని అలవాటు అప్పుడు ఇక్కడ కనపడకపోతే అది వెంటనే జ్ఞాపకం తెచ్చేసుకుంటుందని మీరు అనుకోకండి అది ఒక్క క్షణం ఇదేంటి అగరత్తులు ఇక్కడ లేవని ఆగుతుంది అప్పుడు ఓ నేనే కదా వెనక్కి పెట్టుకున్నాను అని మళ్ళీ ఇలా వెనక నుంచి అగరత్తుల డబ్బా తీసుకుంటుంది అలవాటైపోయినటువంటి మనసు యాంత్రికంగా ఎలా కదుపుతుందో జీవుడు కూడా కొన్ని కోట్ల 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 జన్మలగా ఏ అలవాటు చేసుకున్నాడంటే నామరూపములు చూడడం ఒకటే అలవాటు చేసుకున్నాడు కాబట్టి అతనికి దాన్ని దాటి ఆ పొరని పైకెత్తి ఈశ్వరుణ్ణి చూడడం ఇంకా అది ఎప్పుడూ నామరూపాలే చూస్తుంది కానీ అనుగ్రహము అని ఒక మాట తిరోధానము అనుగ్రహించి తెర తీసేవాడు ఎవరంటే విశ్వేశ్వరుడే ఈ విశ్వేశ్వరుడు అన్న మాటని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆయన ఏం చేస్తాడంటే ఒక జ్ఞానమునిస్తాడు ఆ జ్ఞానము దేనికి పనికి వస్తుంది అంటే కుక్షింభరత్వానికి కాదు కడుపు నింపుకోవడానికి పనికిరాదు అది ఏం చేస్తుందంటే మాయా అన్న తెర పైకి తీసేస్తుంది తీసేస్తే ఇక నామరూపములు కనపడవు నామరూపములుగా ఈశ్వరుడే కనపడడం మొదలెడతాడు ఇది నిజానికి సర్వం వ్యాప్య నారాయణ స్థిత ఇది తప్ప నువ్వు తెలుసుకోవడానికి జీవితంలో ఏమైనా ఉందా నాణ్య పంధాయనాయ విద్యతే అంటోంది ఋషి అంటోంది మనకి శృతి నీవు మోక్షమును పొందాలనుకుంటే నువ్వు ఈశ్వరుల్లో కలిసిపోవాలి అన్నది నీ జేయమైతే నువ్వు అలా ఈశ్వరుడిలో కలిసిపోవడానికి ఇంకొక మార్గం ఏదైనా ఉంది అని నువ్వు అనుకుంటున్నావేమో ఇంకా ఏ మార్గము లేదు మీరు ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోండి మీరు పూజ చేసేటప్పుడు ఏం చేస్తున్నారు మీ ఎదురుగుండా ఒక మూర్తిని పెడతారు మూర్తి మీ కంటికి కనపడిన దాన్ని ఆ కంటికి కనపడేదిగా భావన చేస్తారు చేసి ఎదురుగుండా మూర్తిని పెట్టి పూజ ప్రారంభం చేస్తారు పూజ ప్రారంభం చేసినప్పుడు ద్వైతంతో ప్రారంభం అవుతుంది నేనున్నాను ఈశ్వరుడున్నాడు ఇప్పుడు ఈశ్వరుడు నేను ఒకటి కాదు నా ఎందు ఈశ్వరుడున్నాడు అసలు ఈ ఇదంతా ఈశ్వరుడే అనడవు ఆయన ఈశ్వరుడండి నేను నేను ఏందండి నేను మామూలు సామాన్యమైన వాడిని అయ్యి ఆయనకి నాకు పోలిక ఇప్పుడు ఆయన్ని విశిష్టుండి చేస్తాడు తాను కించిజ్ఞుడవుతాడు తాను చాలా తక్కువైపోతాడు చిట్ట చివరికి ఏం చేస్తాడు అంతా కూర్చుని చేసేస్తాడు ఆ మంత్ర పుష్పం చెప్పుకున్నామంటాడు చేత్తో పువ్వులు పట్టుకుని లేచి నిలబడతాడు లేచి నిలబడి ఇప్పుడేం చెప్తాడు నాణ్య పంధాయ విద్యతే బాగా తెలుసుకో ఇది నిజానికి నిన్ను నువ్వు తెలుసుకుని జ్ఞానమును పొంది మోక్షమును పొందడానికి హేతువి కాదు నువ్విలా చేసినంత కాలం నీకసలు ఈశ్వరుడు తెలియబడడు ఎక్కడున్నాడు ఈశ్వరుడిని నువ్వు అనుకుంటున్నావు అంతర్భహిష్ట సర్వం వ్యాప్య నారాయణ స్థిత లోపల బయట అంతటా ఆయన తప్ప వీరొకడు లేడు ఈశ్వరుడే ఉన్నాడు ఇప్పుడు సర్వం అంటే మైనస్ నువ్వా నీతో కలిపి నీతో కలిపి ఈశ్వరుడు ఇప్పుడు ఎక్కడున్నాడు ఈశ్వరుడు అనాల ఎక్కడున్నాడు అనాలా ఉన్నాడు అనాలా ఇక్కడే ఉన్నాడు ఇక్కడుంటే ఎక్కడున్నాడు నీవార సూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా ఇక్కడే హృదయ పద్మాన్ని ఇలా తిరగవేస్తే అది యోగము చేత చూడగలిగినది దాని చివర ఉండేటటువంటి నిప్పురవ్వ ఎలా వెలుగుతుందో దాని ప్రకాశం కనపడుతుంది అక్కడ వెలుగుతున్నాడు ఆయనకి నిజానికి ఏ పేరు లేదు సబ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ నువ్వు ఏ పేరు పెట్టి పిలు పలకడానికి అది సిద్ధంగా ఉంది అది వెలుగుతోంది అదే ఈశ్వరుడు ఇప్పుడు ఏం చేస్తున్నావు నీకు నువ్వే తిరుగుతున్నావు నువ్వు పెట్టిన పూజా మందిరానికి తిరగవు సింహాసనానికి తిరగవు నీ చుట్టూ నువ్వు తిరుగుతావు నీ చుట్టూ నువ్వు తిరిగితే ఈశ్వరుడు చుట్టూ నువ్వు తిరిగేసినట్టు ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి ఇది జ్ఞానము ఈ జ్ఞానమును విశ్వేశ్వరుడు మీకు అనుగ్రహించిన నాడేమవుతుందంటే అందుకే కాశీపట్టణము మోక్షస్థానము అంటారు మోక్షస్థానము అన్న మాటకు అర్థం ఏమిటి మళ్లీ రాకుండా ఆయనలో కలిసిపోవడం మళ్లీ రాకుండా ఆయనలో కలిసిపోవడం నీ వల్ల నీకు సాధ్యం కాకపోతే చిట్ట చివర దాన్ని ఆయన సాధ్యం చేసేస్తాడు అక్కడ కాశీలో ఆయన ఏం చేస్తాడంటే నీ వల్ల కాలేదు నువ్వేం చేశావంటే ఆయన ఉన్న చోటుకి వెళ్ళి కూర్చున్నావు చూడండి కొంతమంది ఏం చేస్తారు ఎన్ని కాగితాలు పెట్టినా పనవలేదు అన్నమ్మ అనేసి అక్కడికి వెళ్ళి కూర్చుంటారు ఆయన దగ్గర ఆయన కార్యాలయం ముందే నిరాహార దీక్షలో కూర్చుంటారు కూర్చుంటే ఆయన ఏం చేస్తాడు ఏంటే నా ఆఫీస్ ముందుకు ఇలా కూర్చున్నా అందం కనకుండా ఏమైంది నీకంటే అయ్యా పదిహేను అర్జీలు పెట్టాను మీరు చూడలేదు ఉండి ఇప్పుడు చూస్తాను అని గబగబా పిలిచి ఆర్డర్ చేతిలో పెట్టడం ఏదో చేస్తారు కదా అలా నేను విసిగిపోయాను ఎన్నో జన్మలు ఎత్తాను నేను సాధన చేయలేకపోతున్నాను నాకు కుదరట్లేదు మళ్ళీ ఇప్పుడు ప్రాణోత్కరణ అంటే మళ్ళీ నువ్వు ఎక్కడికో తీసుకెళ్లి పెడతావు అప్పుడు ఈ పాతి జ్ఞానం కూడా ఉంటుందో ఉండదు అందుకని కాశీ వచ్చేసి ఉంటాను నువ్వు అభయం ఇచ్చావు కదా నన్ను పైకెత్తేసేయి నాకు మోక్షం ఇచ్చేసి నీలో కలిపేసుకో కాశీపట్టణంలో పడిపోతే కలుపుకుంటాను అని ఆయన మాట ఇచ్చాడు అందుకని కాశీపట్టణం వెళ్లి పడిపోతాడు పడిపోతే ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు తనలో కలుపుకుంటున్నాడు కలుపుకోవలసిన కర్తవ్యాన్ని తనదిగా తీసుకున్నాడు ఈశ్వరుడు విశ్వేశ్వరుడై మాయా అన్న తెర పైకెత్తితాడు పైకెత్తితే నామరూపములు కనపడడం మానేసి అంతటా ఈశ్వరుడే కనపడడం ప్రారంభమవుతుంది అలా ఈశ్వరుడే కనపడము అన్న మాట నేను నోటితో చెప్పినంత తేలిగ్గా ఉంటుందని మాత్రం మీరు అనుకోకండి అది జన్మ జన్మాంతర పుణ్యకార్యాల వల్ల ఈశ్వరానుగ్రహం చేత పరమేశ్వరుడు ఒకనాడు ఇస్తాడు ఆ ఇచ్చిన నాడు ఇంకసలు శత్రుమిత్ర భేదంగాని లోకంలో ఏ వస్తువు పట్ల భేదం కాని ఉండదు అన్నిటి ఎందు ఈశ్వరుడు కనపడతాడు అప్పుడు ఏమవుతుందంటే మిమ్మల్ని పొడవడానికి వచ్చిన వాళ్ళు ఈశ్వరుడు కనపడతాడు పురుస్తున్న శూలంలో ఈశ్వరుడు కనపడతాడు కొడుతున్న వాళ్ళు ఈశ్వరుడు కనపడతాడు అప్పుడు పొడుస్తున్నానని పొడిచేవాడు అనుకుంటాడు పొడవబడుతున్నవాడు ఈశ్వరుడే శూలంగలో కనపడి వాడు నమస్కరించి సంతోషించి గంతులేస్తాడు అది చాలా కష్టం అందుకే విశ్వేశ్వర అనుగ్రహమును పొందినటువంటి జ్ఞాని లోకమునకు పిచ్చివాళ్ళ కనబడతాడు అంటే పిచ్చేవిరిగా ఏమిటి అలా ఉన్నాడు ఏమిటి అంటారు మనం ఉన్నట్టు ఆయన ఉండడు ఎందుకంటే మనకి నామరూపాలు కనబడతాయి ఆయనకి అది కనబడదు ఆయనకి ఈశ్వరుడు కనపడతాడు మీరు చూడండి ప్రహ్లాదోపాఖ్యానంలో ప్రహ్లాదు రాక్షసులు శూలాలు పెట్టి పొడవడానికి వచ్చారు పొడి చేస్తున్నారు పొడి చేస్తుంటే ఏం చేయాలంటే సహజంగా లోకంలో ఎవ్వరికైనా ఎన్ని ఉపన్యాసాలు చెప్పనివ్వండి లోపల అనుభవం అన్నది ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే అలా శూలం పెట్టి పొడుస్తుంటే ఇలా చేతులు అడ్డు పెట్టుకుంటాయి కదండి కనీసం ఆయనేం చేశాడు తన్ను నిశాచరుల్పడవ దైత్య కుమారుడు మాటిమాటికో పన్నగషాయివో భంజనావో జగదీశావో సర్వాపన్న శరణ్య అనుచు కాని తాకందుల నీరుతాడు భయకంప సమేతుడు కాడు భూవరా ఆయనకేం కనబడుతోంది పొడి చేస్తున్న శూలంలో ఈశ్వరుడు కనబడుతున్నాడు ఎదురుగుండా వచ్చిన రాక్షసుల్లో ఈశ్వరుడు కనబడుతున్నాడు ఆనందంతో ఆయన సంతోషంతో ఓ పన్నగ శయన ఓ శేషసాయి ఓ శ్రీ మహావిష్ణు ఓ నారాయణ అంటున్నాడు అలా మీరు మీరేం చేస్తారు ఆయనకి ఆయన అంతటా ఈశ్వరుడు ఆయనకి దర్శనం అవుతుంటే ఉన్నది ఈశ్వరుడే అందుకే చచ్చిపోనన్న హిరణ్యకచపుడు చావకుండా ఉండడం కుదరలేదు అసలు ఎప్పుడు చావనన్న మాట అనని ప్రహ్లాదు ఎంత చంపుదామన్నా చంపడం కుదరలేదు కారణం ఏమిటంటే ఆయనకి హిరణ్యం కనపడింది లోకంలో అంటే నేను అనుభవించాలి దాచుకోవడం వచ్చింది చచ్చిపోయాడు అంతటా ఈశ్వరుడు కనబడ్డాడు సాగు నుండి పైకెక్కించాడు వీళ్ళు ఎలా చంపడం అని ఇచ్చాడు హిరణ్యకచపుడు అది విశ్వేశ్వర అనుగ్రహము అంటారు ఆయన అనుగ్రహం కలిగిందనుకోండి అటువంటి సమున్నతమైన స్థితికి వెళ్ళిపోతాడు అందుకే పూర్వకాలంలో కాశీ పట్టణం వెళ్లనటువంటి వాళ్ళన్న వాళ్ళు ఎవ్వరూ ఉండేది కాదు ఒక స్థితిలో ఏం చేసేవారంటే గృహస్థాశ్రమంలో ఇంకా చూసేశాను మనమణ్ణి అనుకుంటే ఆ రోజుల్లో అరణ్యం పట్టి కాశీ వెళ్ళిపోవడమే కాశీ వెళ్ళిపోతుండగా చనిపోయినా చాలు కనీసం వచ్చే జన్మలో ఉన్న కాశీ దర్శనం అవుతుంది తప్ప అసలు కాశీ వెళ్లకుండా బతకడం అన్న మాట లేదు కాశీ వెళ్ళిపోతానంటే కాశీ అంటే ప్రకాశం ఈశ్వరుడే ఉంటాడు అక్కడ కాబట్టి ఆ కాశీ ఎందు విశ్వేశ్వరుడున్నాడు అంటే విశ్వముగా ఉన్నవాడెవరున్నాడో వాడే విశ్వేశ్వరుడుగా కాశీ పట్టణంలో మీకు కనపడతాడు అంతటా నామరూపాలుగా ఉన్నవాడు ఒక గుర్తుగా అక్కడ కనపడతాడు అది విశ్వేశ్వరలింగము అందుకని ఏమిటి ఇదంతా తనదిగా కలవాడు తనదిగా కలవాడంటే వేరై ఉన్నవాడు కాకుండా తాను వీటిగా ఉన్నవాడు కానీ తాను కనపడనివాడు తాను మాయా అన్న పొరని పైకెత్తితే తాను కనపడేవాడు ఇన్ని శక్తులు తన ఎందు నిబిడీకృతమైనవాడు కాబట్టి విశ్వేశ్వరుడు అందుకే వేదం ఏమంటుందో తెలుసా అండి నేను ఈశ్వరుడు ఎక్కడున్నాడు చెప్తాను కానీ ఈశ్వర దర్శనం మాత్రం నేను చేయించలేను వేదం కూడా అదే అంటుంది ఎందువల్ల ఒక్కటే కారణం విశ్వేశ్వరునకు ఉండేటటువంటి లక్షణం మీరు ఇక్కడ ఉంటాడు అని తెలుసుకున్నంత మాత్రం చేత ఆయన దర్శనం మీకు అవ్వాలి అని ఏం లేదు అందుకే కాశీ పెడతారు కానీ విశ్వేశ్వర దర్శనం కాకుండా వెనక్కి వచ్చేసే వాళ్ళు ఉంటారు ఆయన అనుగ్రహము లేకపోతే ఆయన దర్శనం ఉండదు లోకంలో ఒక్క ఈశ్వరుడి విషయంలో మాత్రం అందుకే ఎప్పుడూ ఏమన్నాలో తెలుసా అండి నేను దర్శనం చేశాను అనకూడదు ఈశ్వరుడు దర్శనం ఇచ్చాడు అనాలి మీకంతవరకు ఎందుకండి హనుమకన్న కన్నా ప్రాజ్ఞులు ఉన్నారా అయిందా సీతమ్మ దర్శనం నేను పెడుతున్నాను సీతమ్మ దర్శనానికి అన్నారు అయిందా ఆఖరికి ఏమన్నారు ఆయన సుందరకాండలో నేను చేయడం ఏమిటమ్మా నేను కాదు నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై తస్య్ చూద్దాం అనుకుంటే కనపడిందా జనకుడికి ఆయనకి దర్శనం ఇవ్వాలనుకుంది దర్శనమిచ్చి జానకైంది అలా సీతమ్మ ఇప్పుడు నాకు దర్శనమిచ్చి హనుమ దర్శనం చేశారనేటటువంటి కీర్తి నాకు నాకివ్వాలన్నారు దర్శనమిచ్చింది ఈశ్వర దర్శనము మన ప్రయత్నంతో అవదవు అలా ఈశ్వర దర్శనానికి ఇవి చేస్తే అవుతుంది అని లోకంలో ఏం లేదు మీరు భక్తితో మీ కార్యాన్ని చేసుకుంటూ వెళ్ళిపోగా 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 భక్తి పండిపోతే ఆయన ఏం చేసేస్తాడంటే తెరపైకెత్తేస్తాడు